YM6 news కి స్వాగతం. అమావాస్య పురస్కరించుకొని న్యూ బోయినపల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, జయనగర్ చౌరస్తాలోని నల్లపోచమ్మ ఆలయం, చిన్నతోకట్టలోని కట్టమైసమ్మ ఆలయాల్లో ఆలయ కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ హిందూ మతంలో అమావాస్య రోజున అన్నదానం చేయడం పుణ్యకార్యంగా భావిస్తారని చెప్పారు. 20 ఏళ్ల క్రితం బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో ప్రారంభమైన అన్నదాన కార్యక్రమం బోర్డు పరిధిలోని వివిధ వార్డులలో వివిధ ఆలయాల్లో చేపట్టడం అభినందనీయమని, పేదలకు ఒక పూట కడుపు నిండా భోజనం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ బాంతియా, వివిధ ఆలయాల కమిటీ సభ్యులు దుర్గయ్య, అజిత్ రామారావు, ప్రేమ్ ముదిరాజ్, పుట్టి నరసింహారాము గౌడ్, శశిధర్ గౌడ్, జాజుల క్రాంతి, జాజుల సాయి, విఠలరావు, పవన్ తదితరులు పాల్గొన్నారు. న్యూ బోయినపల్లి చిన్నతోకటలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయం దగ్గర ప్రతి అమావాస్యకు దాతల సహకారంతో అన్నదానం నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి తెలిపారు. మంగళవారం అమావాస్య సందర్భంగా శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజ కార్యక్రమానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, బోయినపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోయినపల్లి దగడా సాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అరుణ్ యాదవ్, సంతోష్ యాదవ్ తదితరులు హాజరై అమ్మవారిని దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా బోయినపల్లి పొలిమేర శ్రీ కట్టమైసమ్మ ఆలయం దగ్గర ప్రతి అమావాస్యకు సుమారుగా 1500 మందికి అన్నదానం చేపడుతున్నామని, ఇంకా దాతలు ముందుకు వస్తే ఎక్కువ మందికి అన్నదానం చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు మారేడుపల్లి సంతోష్ యాదవ్ మాట్లాడుతూ బోయినపల్లి శ్రీ కట్టమైసమ్మ అమ్మవారు చాలా పవిత్రమైన అమ్మవారని, ప్రతి అమావాస్యకు అన్నదానం నిర్వహిస్తారని నిర్వాహకులు ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందని అన్నారు. కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు పేర్కొన్నారు. ముఖ్య అతిథులకు ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Jajula Vithalarao, Vijayalakshmi, Jajula Sai, Maredupalli Mahesh, TTD Pavan, Rohit, Harihanth, Aravind, Vitin తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా జంపన ప్రతాప్ అని వచ్చిన, టిఎన్ శ్రీనన్ను, మళ్ళీ పాండు యాదవ్ అని వచ్చిండు, నగర్ సాయి అన్న, సంతోష్ అన్న, ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ఇది 12 years 8th month అనేది. ఇది సెప్టెంబర్ వస్తే 13 years అవుతుంది. 12 years complete, 13 years. ఈ రోడ్లో చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇంతకుముందు యాక్సిడెంట్ అవుతుండే, వాగుల వారి వాగులలోకి వెళ్ళిపోతుండే, చాలా కార్లన్నీ వెళ్ళిపోతుండే. దానివల్ల మనం ఇక మన దృష్టికి వచ్చింది, అది వచ్చిన తర్వాత మనము ఇంకా అమ్మవారి దగ్గర వచ్చి మొక్కి మంచిగా ఎవరికి ఏం కావద్దు అనుకొని మనం స్టార్ట్ చేసినాం. ఇప్పుడు దాకా అయితే ఇంకేం అవ్వడం అయితే ఏం లేదు. ఇప్పుడైతే డైలీ మొత్తం దాతల సహకారంతోనే చేస్తాం మనం. ఇంకా దాతలు రావాలా, ఇంకా మేము ఇప్పుడు చేస్తున్నాం 1200 నుంచి 1500 మంది వరకు ఇప్పుడు మనం పెడుతున్నాం. మనం ఒక 3-4 వేల మంది వరకు తీసుకెళ్ళాలని చూస్తున్నాం అన్నదానం. అంటే ఇంకా చేయాలిగా నా విజ్ఞప్తి ఎవరికైనా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా ముందుకు ఇంకా ముందు ఇంకా వస్తే ఇంకా మనము ఇంకా పెంచుతాం కదా, రావాలని అనుకుంటాం కదా దాతలు. అందుకనే ఇప్పుడు అందరు ఎవరు వచ్చిన భక్తులందరికీ మొక్కులు తీరుతున్నాయనే అందరు ఇంకా జనాలు పెరుగుతున్నారు, భక్తులు పెరుగుతున్నారు, దాతలు కూడా పెరుగుతున్నారు. ఇంకా అట్లనే అందరు రావాలని మనం కూడా ఇంకా ఇప్పుడు వస్తున్న 1200 కాదు, ఇంకా వాళ్ళు కూడా ఇంకా తీసుకురావాలనే కోరుకుంటాం మేము. మేము 4000 5000 మంది వారికి తీసుకెళ్ళాలని మేమైతే గట్టిగా సంకల్పం పెట్టుకొని ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను Maradpally Subrahmanya temple ex chairman Santosh Yadav. ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే మన చిన్న తోకటల కట్టమైసమ్మ టెంపుల్ అనేది చాలా పవిత్రమైన అమ్మవారు. నేను కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నా. మా టెంపుల్ మా క్రాంతి బ్రదర్ కానీ మా సాయనతో కానీ ఇక్కడ పాల్గొన్నందుకు నాకు సంతోషంగా ఉంది. అదే ఇంతకుముందు కూడా అతిథులు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అదే మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వస్తున్నారని చెప్పేసి మా టెంపుల్ క్రాంతి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతుండే బాగా. నా దృష్టికి కూడా ఏమొచ్చిందంటే ఇక్కడ మా మారేడుపల్లి నివాసం ఉన్న మా మహేష్ అన్న ఆయన కూడా మా ఇంటి దగ్గరనే ఇక్కడ షాప్ ఉన్నది. ఆయన కూడా బాగా మాకు చెప్తుండే, ఈ పవిత్రమైన అమ్మవారు ఒకసారి వచ్చి దర్శించుకో, నువ్వు కూడా బాగా జరుగుతుందని చెప్పేసి. నాకే కాదు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలి, మా ప్రభుత్వం చేసే పథకాలు కూడా అందరికీ చేరువుగా ఉండాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా కంటోన్మెంట్ గణేష్ అన్న కూడా ఐషో ఆరోగ్యాలతో ఉండి పబ్లిక్కి ఇట్లే సర్వీస్ చేసి ఇంకా ఆయన కూడా అమ్మవారి దగ్గర నేను మొక్కేది ఏంటంటే ముఖ్యంగా ఆయన కూడా ఒక మంత్రి అయితే మాకు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పేసి కూడా నా మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కడం జరిగింది. అందరికీ నమస్కారం అన్న.